అందరికీ చిన్న ఒక ధర్మ సందేహం ఏంటంటే, వివాహము అనేటువంటిది ఒకానొక ఇబ్బందికరంగా ఉంది. ఏ విధంగా అంటే, ప్రతి ఇంట్లో కూడా మా అమ్మాయి వివాహం కావట్లేదనో, మా అబ్బాయి వివాహం కావట్లేదనో ఒక సందేహంగా అక్కడ ఉన్నటువంటి ఆచార్యుల దగ్గర కానీ సిద్ధాంతి గారి దగ్గర కానీ వెళుతుంటారు. మరి ఏమిటయ్యా మా యొక్క ఇన్ని ఈ విధంగా వివాహం చేద్దాం అనుకుంటున్నాము, ఏది సరిగ్గా కావటం లేదు, మరి ఏమిటి ఫలితం అని అంటే, జాతకంలో విశ్లేషణ చేయటం, ఏదన్నా మనకు దోషాలు ఉన్నాయా పరిహారాలు ఉన్నాయా అని వెతుకుతూ ఉంటాం. అట్లానే వివాహము అనేటువంటిది మన జీవితంలో కొంతవరకు దోషపూరితంగా ఇవాళ కాలంలో జరుగుతున్నాయి. అది కుజదోషం కావచ్చు, రాహుకేతువులతో ఉన్నటువంటి దోషం కావచ్చు. ప్రత్యేకంగా ఆధునిక యుగంలో, ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుగంలో రవి సూర్యుడు కూడా ప్రధానమైనటువంటి పోషణ చేస్తున్నట వివాహానికి సంబంధించి. ఇప్పుడున్న కాలంలో సూర్యుడు కూడా ఒకానొక వివాహానికి ఆటంకపరుస్తున్నాడట. ఇప్పుడున్న కాలంలో నేను కొన్ని జాతకాలు చూశాను. వాళ్ళ జాతకాల్లో సూర్యుడి యొక్క దోషము విపరీతంగా కనబడుతుంది. మరి ఆ దోషం పోవటానికి మరి ఏమి చేయాలా ఏమిటనంటే, సూర్యుడి యొక్క ఆరాధన, సూర్య ఆరాధన అనేటువంటిది చాలా చేయాలి. వివాహంలో కుజుడు, రవి, శుక్ర, రాహు, కేతువు మరియు ఇతరత్ర వాటి వాటి స్థానాలను బట్టి, వాటి ఆధిపత్యాలను బట్టి, శుభ అశుభ స్థితులను బట్టి మనం బేరీజ్ వేసి వివాహానికి తగిన సమయాన్ని సిద్ధాంతి గారు సూచిస్తారు. ఫలానా సమయము, ఫలానా గురుబలం ఉందండి, ఈ సమయంలో చేయండి అని చెప్పి అంటారు. వివాహానికి కుజదోషం ప్రత్యేకంగా మనం అందరికీ తెలిసినటువంటిదే. దాంతోపాటు రాహుకేతువులు కూడా అది మనం విశ్లేషణ చేసినప్పుడు దాన్ని ఉద్దారహించి చెప్పగలుగుతాం వివాహానికి సంబంధించి. కాబట్టి వివాహంలో దోషాలు పోవటానికి నిత్యము కూడా మన జీవితంలో వివాహితులు, వివాహం కానటువంటి పురుషులు కావచ్చు, వివాహం కాని స్త్రీలు కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కవచము, సుబ్రహ్మణ్యారాధన చాలా విశేషమైనటువంటిది మన శాస్త్రం కూడా చెప్తుంది వివాహానికి సంబంధించి. కాబట్టి వివాహము మనం ఎప్పుడైతే తీసుకుంటున్నామో దానికి తగినటువంటి గ్రహస్థితులను బట్టి వాటి పరిహారాలు చేసుకొని దాన ధర్మాలు చేసుకున్నట్లయితే సత్ఫలితాలు పొందుతారు.